ఫిజిస్కేలు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము అప్పుడు యహోవ వాకు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చను నరపుత్రుడా ఎరుషలేము తట్టుని ముఖము తిప్పుకొని పరిశుద్ధ స్థలమును బట్టి ఇస్రాయేళ్ల దేశమును గూర్చి ప్రవచించి ఇట్లనము ఎహోవా సెలవిచ్చినదేమనగా నేను నీకు విరోధినైతిని నీతిపరులనేమి దుష్టులనేమి నీలో ఎవరు ఉండకుండా అందరినీ నిర్మూలము చేయుటకై నా ఖడ్గము వరదూసి ఉన్నాను నీతిపరులేమి దుష్టులేమి ఎవరును నీలో ఉండకుండా దక్షిణ దిక్కు మొదలుకొని ఉత్తర దిక్కు వరకు అందరినీ నిర్మూలము చేయుటకై నా ఖ్గము దాని వరలో నుండి ఉన్నది ఇహోవానైనా నేను నా ఖడ్గము మరలా వరలో పడకుండా దాని దూసియున్నానని జనులందరూ తెలుసుకొందురు కావున నరపుత్రుడా నిట్టూర్పు విడువుము వారు చూచుచుండగా నీ నడుము బద్దలగునట్లు మనోదుఃముతో నిట్టూర్పు విడువుము నీవు నిట్టూర్పు విడిచెదవేమని వారు నిన్నడుగుగా నీవు శ్రమదినము వచ్చున వచ్చుచున్నదను దుర్వార్త నాకు వినబడినదని అందరి గుండెలు కరిగిపోవును అందరి చేతులు బలహీనమవును అందరి మనస్సులు అధైర్యపడును అందరి మోకాళ్ళు నీరవును ఇంతగా కీడు వచ్చుచున్నది అది వచ్చేయున్నది అని చెప్పుము ఇదే యుహోవాకు మరియు యుహోవాకు నాకు ప్రత్యక్షమై సెలవిచ్చెను నరపుత్రుడా నీవు ఈ మాటలు ప్రకటన చేసి ఇట్లను యహోవా సెలవిచ్చునదేమనగా అదిగో ఖడ్గము ఖడ్గమే కనబడుచున్నది అది పదును గలదై మెరుగు పెట్టి ఉన్నది అది గొప్ప వధ చేయుటకై పదును పెట్టి ఉన్నది తల తలలాడునట్లు అది మెరుగుపెట్టి ఉన్నది ఇట్లుండగా నా కుమారుని దండము ఇతర దండములన్నిటినీ తృణీకరించున్నది అని చెప్పి మనము సంతోషించదమా మరియు దూయటకు సిద్ధమగునట్లు అది మెరుగుపెట్టువా అని వద్ద ఉంచబడి ఉండెను హతము చేయువాడు వాడు పట్టుకొనున్నట్లుగా అది పదును గలదై మెరుగు పెట్టబడి ఉన్నది నరపుత్రుడా అంగలార్చుము కేకలు వేయుము అది నా జనుల మీదకి ఇస్రాయేళ్ల ప్రధానుల మీదకిని వచ్చుచున్నది ఖడ్గభయము నా జనులకు తటస్థించినది కనుక నీ తొడను చరుచుకొనుము శోధన కలిగెను తృణీకరించు దండము రాకపోయిననేమి ఇదే యహో వాక్కు నరపుత్రుడా చేతులు చరుచుకొనుచు సమాచారము ప్రవచింపుము ఖడ్గము ముమ్మారు రెట్టింపబడినదై జనులను హతము చేయునదై ఉన్నది అది గొప్ప వాని వాణి చొచ్చి వాని హతము చేయనది వారి గుండెలు కరిగిపోవునట్లును పడద్రోయు అడ్డములు అధిక వారి గుమ్మములలో నేను ఖడ్గము దూసెదను అయ్యయ్యో అది తలతళలాడుచున్నది హతము చేయుటకై అది దూయబడి ఉన్నది ఖడ్గమా సిద్ధపడియుండుము కుడివైపు చూడుము ఎడమ వైపు తిరుగుము ఎక్కడ నీకు పని ఉండెనో అక్కడికి తిరుగుము నేను కూడా నా చేతులు చరుచుకొని నా క్రోధము తీర్చుకొందును యహోవా నాకు నేనే మాట ఇచ్చి ఉన్నాను మరియు యహోవావాకు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను నరపుత్రుడా బబులోను రాజు ఖడ్గము వచ్చుటకు రెండు మార్గములను ఏర్పరుచుము ఆ రెండును ఒక దేశములో నుండి వచ్చునట్లు సూచించుటకై ఒక హస్త రూపము పట్టణపు వీధి కొనను దాని గీయుము ఖడ్గమునకు అమోనీయుల పట్టణమగు రబ్బాకు ఒక మార్గమును యూధాదేశం ప్రాకారములు గల పట్టణముగు ఎరుషలేమునకు ఒక మార్గమును ఏర్పరుచుము బాటలు చీలు చోట రెండు మార్గములు చీలు స్థలమున శకునము తెలుసుకొనుటకు బబులోను రాజు నిలుచుచున్నాడు అతడు బాణాములను ఇటు అటు ఆడించుచు విగ్రహముల చేత విచారణ చేయుచు కార్యమును బట్టి శకునము చూచుచున్నాడు ఎరుషలేము ఎదుట గుమ్మములను పడగొట్టు యంత్రములు పెట్టమని హతము చేయుదుమనియు ధ్వని ఎత్తమనియు జయధ్వని బిగ్గరగా ఎత్తమనియు గుమ్మములకు ఎదురుగా పడగొట్టు యంత్రములు ఉంచుమనియు దిబ్బలు వేయమనియు ముట్టడి దిబ్బలు కట్టమనియు ఎరుషులేమును గూర్చి తనక కుడితట్టున శకునము కనబడెను ప్రమాణములు చేసుకునిన వారికి ఈ శకునము వ్యర్థముగా కనబడును అయితే వారు పట్టబడినట్లు వారు చేసుకున్న పాపమును అతడు వారి జ్ఞాపకమునకు తెప్పించును కాబట్టి ప్రభుబైన యహోవ ఎలాగూ సెలవిచ్చున్నాడు మీ అతిక్రమములు బయలుపడుట వలన మీ సమస్త క్రియలలో నుండి మీ పాపములు ఆగుపడినట్లు మీ దోషము మీరు మనస్సును తెచ్చుకుని నందునను నేను మిమ్మను జ్ఞాపకము చేసుకుని నందునను మీరు చెయ్యి చిక్కియున్నారు గాయపడిన వాడ దుష్టుడా ఇస్రాయేళ్లకు అధిపతి దోష సమాప్తి కాలమున నీకు తీర్పు వచ్చి ఉన్నది ప్రభు అయిన యహోవెలాగూ సెలవిచ్చున్నాడు తలాటమును తీసివేయుము కిరీటమును ఎత్తుము ఇది ఇకను ఇట్లుండదు ఇక మీదట నీచుని గాను గనుని నీచునిగాను చేయుము నేను దానిని పడద్రోయుదును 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 దాని స్వాస్థ్యకర్త వచ్చు వరకు నిలవదు అప్పుడు నేను దానిని అతనికి ఇచ్చేదను మరియు నరపుత్రుడా నీవు ప్రవచించిట్లను అమోనీలను గూర్చియు వారు చేయు నిందను గూర్చి ప్రభు అయిన ఎహోవ హతము చేయుటకు ఖడ్గము ఖడ్గమే దూయబడి ఉన్నది తలతళలాడుచు మెరుగుపెట్టిన ఖడ్గము చేయుటకు దూయబడి ఉన్నది శకునగాండ్రు నీ కొరకు మాయా దర్శనములు చూచుచుండగను వారు వ్యర్థమైన వాటిని నీకు చెప్పుచుండగను దోష సమాప్తి కాలమున శిక్ష నొంది హతులై దుర్మార్గుల మెడల ప్రక్కన అది నిన్ను పడవేయును ఖడ్గమును వరలో వేయుము నీవు సృష్టింపబడిన స్థలములలోనే నీవు పుట్టిన దేశములోనే నీకు శిక్ష విధింతును అచ్చటనే నా రౌద్రమును నీ మీద కుమ్మరించదును నా ఉగ్రత నా ఉగ్రతాగ్నిని నీ మీద రగులబెట్టెదను నాశనము చేయుట చేయుటయందు నేర్పరులైన క్రూరులనుకు నిన్ను అప్పగించెదను అగ్ని నిన్ను మృంగును నీ రక్తము దేశములో కారును నీ వెన్నటికి నీ జ్ఞాపకమునకు రాక యుందువు యహోవానగు నేనే మాట ఇచ్చి ఇచ్చియున్నాను ఆమెను